ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ముప్పైవ అధ్యాయము. మొత్తం ఏడవ స్కందంలోని ఇరవై ఏడవ భాగం గురించి మనం తెలుసుకుంటున్నాము. జనమేజయునకు వ్యాస మహర్షి సతీదేవి గురించి, శక్తిపీఠముల గురించి ఇంకా చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. జనమేజయుడు అడుగుతున్నాడు, అనగా ఆ సిద్ధపీఠములు ఏ ఏ స్థలములందు ఉన్నాయి, అవి ఎన్ని, వాటి నామములేమిటి, కృపతో నాకు చెప్పండి. దయాసింధు మహాముని, ఆ స్థలములలో విరాజమానురాండ్లైన ఆ దేవీమణుల నామములను కూడా చెప్పండి. దాని వలన నేను కృతార్థుడను కాగలుగుతాను. అప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, నేనిప్పుడు దేవీ పీఠములను గురించి చెప్తాను వినుము. వీటిని వినిన వెంటనే మానవుడు సకల పాపముల నుండి ముక్తుడవుతాడు. పరమసిద్ధిని విభూతిని కోరేవారు ఏ ఏ పీఠములందు ఏ ఏ నామములతో దేవిని ఉపాసించి ధ్యానిస్తారో చెప్తాను. గౌరీ ముఖము పడిన చోట వారణాసి అని ప్రసిద్ధిగాంచింది. గౌరీ యొక్క ముఖము పడిన చోట వారణాసి అని ప్రసిద్ధిగాంచింది. ఆ పీఠస్థానమునందు రూపమును ధరించిన దేవి పేరు విశాలాక్షి. నైమిశారణ్య క్షేత్రమున విరాజమానురాలగు దేవి లింగధారిణి అను నామముతో ఖ్యాతి వహించింది. ప్రయాగయందు దేవిని లలిత అంటారు. గంధమాదన పర్వతమున కాముకి అను పేరుతో ఉన్నది. మానసమున కుముదాయని ఉన్నది. దక్షిణమున విశ్వకామ అని ఉన్నది. ఉత్తరమున భగవతిని విశ్వకామప్రపూరిణి అంటారు. గోమంతమున గోమతి అని ఉన్నది. మందరాచలమున కామచారిణి నామముతో ఆ దేవి విఖ్యాతి చెందింది. చైత్రరథమునందు దేవిని మదోత్కట అని, హస్తినాపురమున జయంతి అని అంటారు. కన్యాకుబ్జమున గౌరీ అని, మలయాచలమున రంభయని ఆ దేవి పిలువబడుతుంది. ఏకాంబ్రపీఠమున కీర్తిమతి అని పిలుస్తారు. విశ్వపీఠమునందు ఆ దేవి విశ్వేశ్వరి అని ఉంటుంది. పుష్కరమున పురుహూతయని పిలువబడుతుంది. కేదారపీఠమున సన్మార్గదాయిని అంటారు. హిమవాన్ పీఠమునందు మందాయని, గోకర్ణ పీఠమునందు భద్రకర్ణిక అను నామముతో ఆ దేవి ప్రసిద్ధి చెందింది. స్థానేశ్వర పీఠమున భవానీ అని, బిల్వక పీఠమున బిల్వాపత్రిక అని, శ్రీశైలమున భ్రమరాంబ అని, భద్రేశ్వరమున భద్రానామములతో ఆ దేవి అలలారుతుంటుంది.
వరాహపీఠమునందు జయ అను పేరుతో ఉంటుంది. కమలాలయ పీఠమునందు కపిల అని ఉంటుంది. రుద్రకోటియందు రుద్రాణి అని, కాలంజరమున కాళీ అని చెప్పబడుతుంది. సాలగ్రామ పీఠమునందు ఆ దేవిని మహాదేవి అంటారు. శివలింగమునందు జలప్రియగా, మహాలింగమునందు కపలిగా, మాకోటయందు ముకుటేశ్వరిగా, మాయాపురమునందు కుమారిగా, సంతానపీఠమందు లలితాంబికగా ఉంటుంది. గయయందు మంగళగా, పురుషోత్తమ పీఠమునందు విమలగా ఈ దేవి ఖ్యాతి పొందింది. సహస్రాక్షమునందు ఉత్పలాక్షి, హిరణ్యాక్షమునందు మహోత్పలగా, విశాఖయందు అమోఘాక్షిగా, పాండువర్ధన పీఠమునందు పాడల, సుపార్శ్వమునందు నారాయణిగా, చిత్రకూటమునందు రుద్రసుందరిగా, విపుల క్షేత్రమందు విపులగా, మలయాచలమునందు భగవతి కళ్యాణిగా, సహ్యాద్రి పర్వతమునందు ఏకవీరగా, హరిశ్చంద్ర పీఠమునందు చంద్రికగా, రామతీర్థమునందు రమణగా, యమునా పీఠమునందు మృగావతిగా ఉంటుంది. కోటి తీర్థమునందు కోటవిగా, మాధవ వనమునందు ఉగంధగా, గోదావరి యందు త్రిసంధ్యగా, గంగాద్వారమునందు రతిప్రియగా, శివకుండమునందు శుభానందగా, దేవికాతట పీఠమునందు నందినిగా, ద్వారకయందు రుక్మిణిగా, బృందావనమునందు రాధగా, మధురయందు దేవకిగా, పాతాళమునందు పరమేశ్వరిగా ఉంటుంది. చిత్రకూటమునందు సీతగా, వింధ్యాచల పర్వతమునందు వింధ్యవాసినిగా, కరవీర క్షేత్రమునందు మహాలక్ష్మిగా ఉంటుంది. వినాయక క్షేత్రమందు దేవి ఉమగా, వైద్యనామధామమందు ఆరోగ్యగా, మహాకాళ పీఠమందు మాహేశ్వరిగా, ఉష్ణతీర్థమునందు అభయగా ఉంటుంది. వింధ్య పర్వతమునందు నితంబగా, మాండవ్య పీఠమునందు మాండవిగా ఉంటుంది. మాహేశ్వరి పురమునందు ఈ దేవి స్వాహానామముతో విలసిల్లుతూ ఉంటుంది. చగలండమునందు ప్రచండగా ఉంటుంది. అమరకంటకమునందు చండికగా, సోమేశ్వర పీఠమునందు వరాల్లోహగా, ప్రభాస క్షేత్రమునందు పుష్కరావతిగా ఉంటుంది. సరస్వతి తీర్థమందు దేవమాతగా, తటము అను పేరుగల పీఠమునందు పారావార నామముతో ఈ దేవి ప్రసిద్ధి చెందింది. మహాలయమునందు మహాభాగ అను పేరుతోటి, పయోష్టియందు పింగళేశ్వరిగా, కృతశౌచ తీర్థమునందు సింహికగా, కార్తీక క్షేత్రమునందు అతి శాంకరిగా, వర్తక తీర్థమునందు ఉత్పలగా, సుభద్ర సోణనదుల సంగమమునందు లోలగా, సిద్ధవనమునందు మాత లక్ష్మిగా, భరతాశ్రమ తీర్థమందు అనంగగా ఉంటుంది. జలంధర పర్వతమున విశ్వముఖిగా ఉంటుంది. కిష్కింద పర్వతమున తారగా ఉంటుంది. దేవదారు వనమునందు పుష్టిగా ఉంటుంది. కాశ్మీర ప్రదేశమందు మేధగా ఉంటుంది. హిమాచల పర్వతమునందు దేవి భీమాగా ఉంటుంది. విశ్వేశ్వర క్షేత్రమందు తుష్టి అను పేరుతో, కమలలోచన తీర్థమందు శుద్ధి అను పేరుతో, కాయావరోహణ తీర్థమందు మాతగా, శంఖోద్ధార తీర్థమునందు ధరాయను పేరుతోటి, పిండారక తీర్థమందు ధృతి అను పేరుతోటి ఆ దేవి ప్రసిద్ధురాలయ్యింది. చంద్రభాగనదీ తీరమున కళాయని పేరుతోటి, అచ్చోద నామక క్షేత్రమున శివధారిణి అను పేరుతోటి, వేదా నదీ తీరమున అమృతాయని, బదరీవనమునందు ఊర్వశిగా ఉంటుంది. ఉత్తర కురు ప్రదేశమందు ఓషధిగా, కుశద్వీపమునందు కుశోదకగా, హేమకూట పర్వతమునందు మన్మథగా, కుముదవనమునందు సత్యవాదినిగా, అశ్వత్థ తీర్థమునందు వందనీయగా, వైశ్రవణాలయ క్షేత్రమునందు నిధిగా, వేదవదన తీర్థమునందు గాయత్రిగా ఉంటుంది. భగవంతుడకు శివుని సాన్నిధ్యమున పార్వతిగా, దేవలోకమునందు ఇంద్రాణిగా, బ్రహ్మలోకమునందు సరస్వతిగా, సూర్యబింబమునందు ప్రభగా, మాతృకలయందు వైష్ణవిగా, సతులయందు అరుంధతిగా, రామా మొదలగు అప్సరలయందు తిలోత్తమాయను పేరుతో దేవి శోభాయమానురాలగుతుంటుంది. సకల ప్రాణుల చిత్తములందు సదా విరాజమానురాలైన శక్తిని బ్రహ్మకళ అంటారు. జనమేజయ, ఇవి నూట ఎనిమిది సిద్ధపీఠములు. ఇక్కడ విరాజమానురాండ్లగు ఆ దేవీమణులు ఎక్కడికెళ్ళారు అనేది సతీదేవి యొక్క అంగములకు సంబంధించిన ఈ పీఠములను నాకు చెప్పారు. భూమండలమున ఇవి కాక ఇంకా గల పవిత్ర స్థలములను ప్రాసంగికముగా నాకు వినిపించారు. ఈ నూట ఎనిమిది సిద్ధపీఠములను స్మరించి శ్రవణము చేసిన వారు సమస్త పాపముల నుండి ముక్తులవుతారు. భగవతి పరమధామమునకు వెళ్ళిపోతారు. ఈ సకల తీర్థములను విధిగా దర్శించాలి. అక్కడకు వెళ్ళి పితరులకు తర్పణము విడి శ్రాద్ధము చెయ్యాలి. తరువాత భగవతికి శాస్త్రోక్తముగా విశిష్ట పూజలు చేయాలి. పూజల తరువాత భగవతి జగదంబ ఎదుట అపరాధములను క్షమింపమని పదే పదే వేడుకోవాలి. జనమేజయ, బ్రాహ్మణులందరినీ భక్ష్యభోక్ష్యాది పదార్థములతో తృప్తులను చెయ్యాలి. సువాసినులైన స్త్రీలకు, కుమారీమణులకు, కన్యలకు, బ్రహ్మచారులకు భోజనమును పెట్టుట సముచితము. ప్రభు, ఆ క్షేత్రమున ఉన్న చండాలుడు కూడా దేవీ రూపమే అని చెప్పబడుతుంది. కాబట్టి వారందరినీ కూడా పూజింపాలి. ఆ సిద్ధపీఠములందు ఏ విధమైన దానములను స్వీకరించుట నిషేధించబడింది. దేవీ శక్తి యొక్క అసమాన మంత్రమును అనుష్ఠింపాలి. మాయాబీజము మంత్రరాజముగా అంగీకరించబడింది. సకల పీఠములందు విరాజిల్లెడి భగవతియగు జగదంబను ఈ మంత్రముతోనే పూజించాలి. అనుష్ఠానమదరించేవాడు ధనమును ఖర్చు చేయుటయందు లోభత్వమును పాటించకూడదు. దేవీయందు చెరగని శ్రద్ధను కలిగి ఉండాలి. ఈ విధంగా శ్రీదేవి యొక్క సిద్ధపీఠములకు ఆనందముతో యాత్ర చేయువారి పితరులు ఒక వెయ్యి కల్పముల వరకు శ్రేష్టమైన బ్రహ్మలోకమున నివసిస్తారు. స్వయముగా అతడును ఆయువు తీరిపోగా దేవీలోకమున స్థానమును సంపాదించుకుంటాడు. ఉత్తమ జ్ఞానమును పొంది సంసార సాగరము నుండి ముక్తుడవుతాడు. అష్టోత్తర శతనామములను జపించి అనేకులు సిద్ధిని పొందారు. అష్టోత్తర శతనామము స్వయముగా రాసిన చోట, దానిని పుస్తకముగా అంకితము చేసి ఉంచిన చోట మహామారి మొదలగు ఉపద్రవములు భయములు చేరవు. అక్కడ సౌభాగ్యములు వృద్ధి అవుతాయి. అష్టోత్తర శతనామములను భగవతి యందలి భక్తి తత్పరతో జపించిన వారికి ఏ వస్తువును దుర్లభము కాదు. వాని జీవితము నిశ్చితముగా సఫలమనే తలుచుకోవాలి. జపించు వాని ఎదుట దేవతలు కూడా నతమస్తకులవుతారు. ఆ జపమును భగవతి యొక్క రూపమనే అనుకోవాలి. ఆ విధముగా భగవతి యొక్క అష్టోత్తర శతనామావళి చేసిన వారు దేవతల చేత కూడా పూజింపబడతారు.
శ్రాద్ధ సమయమున అష్టోత్తర శతనామము పఠిస్తే శ్రాద్ధకర్త యొక్క పితరులందరూ తృప్తులై ఉత్తమ గతులను పొందుతారు. ఈ సిద్ధపీఠములన్నీ కూడా జ్ఞానతీర్థములు, ముక్తికి క్షేత్రములు. బుద్ధివంతుడైన మానవుడు వీటిని తప్పకుండా సేవించాలి. ఈ క్షేత్రములు సాక్షాత్తు భగవతి యొక్క రూపములే. రాజా, భగవతి పరమేశ్వరి విషయమున నీవడిగినదంతా రహస్యముతో సహా నేను చెప్పాను. ఇక మరలా నీవేవి వినాలని అనుకుంటున్నావు? అధ్యాయము ముప్పై సమాప్తము. ముప్పై ఒకటి ముప్పై రెండు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.